Hi friends, good morning. ఈరోజు మనం పీలేరు సంతలోకి వచ్చాము. ఈ వీడియోలో మేకపోతులు, మేకలు, మేక మరకలు చిన్నవి అన్నీ కలిపి ఈ మేకలకు సంబంధించిన ఒక వీడియో చేస్తాను. వాటి రేటు ఎట్లున్నాయి, సంత ఎట్లుంది, జెన్యున్గా మనం రైతుల దగ్గరే అమ్మే వాళ్ళ దగ్గర కరెక్ట్గా క్లియర్గా కరెక్ట్గా చూసుకుందాము. మేము ఇందాకైతే పెద్ద వీడియోలు చేసామన్నమాట. పొటేన్లు, చిన్నపిల్లలు, గొర్రెలు అన్నీ వస్తాయి. ఈ వీడియోలో మేకపోతులు, మేక పిల్లలు ఎట్లున్నాయి చూద్దాం ఒకసారి. అన్నా మీరేనా ఇవి? ఏం చెప్పారన్నా? మేక పోతులు ఇవే. ఎంత వయసు ఉంటాయన్నా పిల్లలకి? ఎంత వయసు పిల్లలు? 6 నెలలు మేకపోతులు. ఒక్కొక్కటి ఎంత చెప్తాను? 3 కలిపి 36. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మేకపోతులు 3 అయితే ఉన్నాయి. 36,000 రూపాయలు చెప్తున్నాడు. ఏ ఊరునా? కొర్లకుంటల పల్లె, సదుం దగ్గర. ఓకే ఓకే. అమ్మారా మీరు? కొనేదానికి వచ్చారా? అమ్మేదానికి వచ్చారు. ఓకే, 3 పోతులు 36,000 రూపాయలు. ఓకే, ఇక్కడ ఇంకా కొంచెం పెద్ద సైజు పోతులు ఉన్నాయి, అవి కూడా చూద్దాం. మేకపోతులకు సంబంధించిన చూద్దామండి ఈ వీడియోలో. నా మీదేనా ఇదే? ఏం చెప్పారనా? 11,000 చెప్పారు. 13 మేకపోతు. ఎంత వయసు ఎంత ఉంటుంది దీనికి? ఒళ్ళు పడినలా సంవత్సరం లోపల ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, సంవత్సరం లోపల అయితే ఉంటుంది. 13,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. తెల్లపోతు 13,000 రూపాయలు చెప్తున్నాడు. ఇక్కడ ఇంకా జత ఉన్నాయి, అడుగుదాము. నా ఏం చెప్పారన్నా? ఏం చెప్పారు? 30,000 జత, రెండు కలిపి. ఓకే, ఈ రెండు పోతులు 30,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఇక్కడ ఇంకా మేకలు అయితే ఉన్నాయి, పెద్ద మేకలు. ఏం చెప్పారు నా రేటు ఈ మేకలు జత? 30. ఫ్రెండ్స్ చూడండి, మేకలు ఉన్నాయి, జత 30,000 రూపాయలు చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది ఖచ్చితంగా. 4 అయితే ఉన్నాయి, జత 30 అంటే 4 అయితే 60,000 రూపాయలు చెప్తున్నాడు. ఏం సూటి మేకలు అవి? సూటి. ఏ ఊరన్నా మీదే? నా పెద్దమండ్యం. ఓకే, సూటి మేకలంట. జత 30,000 రూపాయలు చెప్తున్నాడు. 4 అయితే 60,000 రూపాయలు చెప్తున్నాడు. మన పీలేరు సంతలో అవైలబుల్ ఉన్నాయి. మేకలు అయితే బాగా మంచి సైజు ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ పెద్ద పొట్టేలు ఉన్నాయి, చూద్దాం ఒకసారి. ఏ నా మీ పోతులు ఇవే? ఏం చెప్పారు నా? లే వీడియో తీసుకోండి పెట్టేదానికి అంతే. రేట్ ఏం చెప్తాను? 54.5 రెండు. ఫ్రెండ్స్ ఇవైతే పెద్ద సైజు ఉన్నాయి మేకపోతులు. 52,500 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఎంత వయసు ఎంత ఉంటుంది అన్న దీంట్లోకి?
2 ఏళ్ళు ఉంటుంది.
2 సంవత్సరాలు. ఓకే, ఎంత?
6 వేలు
6 వేలు. తూకం ఎంత పడతాయా?
60 కేలు వస్తాను.
రెండు 60 కిలోలు వస్తాయి మాంసమే.
మానవత అయితే 120 వస్తా.
ఏ ఊరునా?
మాది దేపట్ల.
దేపట్ల. ఓకే, దేపట్ల నుంచి వచ్చినాడంట.
మాంసం అయితే 60 కిలోలు వస్తాయి రెండు. ఓకే, మేకపోతే మీదేనా? ఏం చెప్పానా?
ఎట్లా
యూట్యూబ్ ఏం చెప్పారు రేటు? 18,000.
అడుగుతాను.
18,000 చెప్తాను. మీదేనా? కొన్నావా అమ్మీదా?
లే అమ్మేదే.
అమ్మీదే. ఎంత వయసు ఎంత ఉంటుంది మేకపోతుకా?
వయసు 1 సంవత్సరం ఉంటుంది అంతా.
1.5 సంవత్సరం ఉంటుంది. ఎంత చెప్తాను రేటు?
14,000 ఇప్పుడు.
14,000 రూపాయలు ఇది చెప్తున్నాడు. మన పీలేరు సంతలో అవైలబుల్ ఉంది. ఏమైనా తగ్గించేది ఏమైనా ఉంటుందా?
బేరం ఆడితే
బేరం అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఓకే, thank you. 14,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. పోత అయితే బాగుంది.
మా ఊరు పెద్దమణ, మాదే పెద్దమణ గాలివీడు దగ్గర.
పెద్దమండేమో. ఓకే ఓకే ఓకే, పెద్దమండి. మీరేనవే? ఏం చెప్పావునా? 23 జత. ఎంత వయసు పిల్లలు అవి? సంవత్సరం పిల్లలు. రెండు కలిపి 23 చెప్తున్నారు, జత 23. ఫ్రెండ్స్ చూడండి, జత పోతులు అయితే మేకపోతులు అయితే ఉన్నాయి. బేరం అయితే ఉంటుంది ప్రతి ఒక్క దగ్గర. మనం రేటు చెప్పేటి అన్నీ ఒరిజినల్ ప్రైస్ కాదు, ఖచ్చితంగా వ్యాపారం అయితే ఉంటుంది. దీంట్లోనే ఇంకా చిన్న పిల్లలు అయితే ఉన్నాయి మేక పిల్లల్లో. ఆ చిన్న పిల్లలు ఒకసారి చూద్దాం మనము. అక్క మీయేనవి? ఏం చెప్పారు అక్క? 23 జత. ఇవన్నీ అంతేనా? అవి 18 అన్నారా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇవి జత 18 అంట. అన్ని పోతులే కదక్క?
పోతాను
అవైతే 23 చెప్తున్నాడు. అమ్మేదేనా?
ఇచ్చేదేనా?
ఏం చెప్పారన్నా?
5,500 చెప్పినా.
5.5 వెయ్యి. ఎంత వయసునా ఇదే? మరకా పోతా?
మరక మరక.
మరక పిల్ల. 5.5 వెయ్యి. ఎంత, 3 నెలలు ఉంటుందనా?
మూడు పిల్లలు ఎంపిందానమ్మ.
3 పిల్లలు ఎత్తుంది దీనమ్మా. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, చిన్న పిల్ల ఒకటితో ఉన్నది. 5,500 రూపాయలు అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. ఓ 3-4 నెలల పిల్ల అనమాట ఇది. ఓకే, లోపలికి పోదాం కాస్త. ఇక్కడ పోతులు అయితే ఉన్నాయి. దీంట్లో ఒకసారి చూద్దాము. మీ బ్రదర్,
అవును.
ఎంత వయసు ఎంత ఉన్నాయి పిల్లలు బ్రదర్కి? సంవత్సరం పిల్లలు. అన్ని పోతు పిల్లలే కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు, సంవత్సరం ఉంటాయంట వయసు. మొత్తం పోతు పిల్లలే. రేట్ ఏం చెప్తాడో, జత ఏం లేక చెప్తాడో చూద్దాము. బ్రో ఏం చెప్తున్నావు జత? జత ఏం చెప్తున్నావు?
నా జత 21 చెప్పిన.
జత 21. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, జత 21,000 చెప్తున్నాడు. ఇవి అంతా ఒక సంవత్సరం పిల్లలు ఉంటాయన్నమాట. మీడియం సైజు పోతులు 21 అంటే ఒక్కొక్కటి 10,000 రూపాయలు చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది, కావాలంటే చూడొచ్చు అనమాట. మీయేనా ఇవి? ఏం చెప్పారు రేటు? పోతులా మరకలా? పోతులు. ఏ ఊరు మీదా? దేవపట్ల. 18,500 రూపాయలు అయితే చెప్తున్నాడు. రెండు పోతులు. వయసు ఎంత ఉంటుందనా?
10 నెలలు ఉంటుంది. ఓకే, 10 నెలలు ఉంటుందంట. రెండు పోతులు 18,000 అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది ఖచ్చితంగా. మీనవే ఒకటేనా? ఏం చెప్పావా? 7,000 చెప్పావు. కొన్నావా లేకపోతే కొన్నావా? 7,000 కొన్నావా? 7,000కి అయితే కొన్నాడంట.
కొన్నాడంట.
ఎంత వయసు?
వయసు 3 ఏళ్ళు.
దీనికి 3 ఏళ్ళు ఉంటుందా?
దానికి 10 నెలలు ఉంటుందిలే.
ఆయన కాదు నేను అడుగుతాను, దీనికి అడుగుతాను.
10 నెలలు ఉంటుందిలే, 10 నెలలు.
ఆయనకి 4 ఏళ్ళు, నాలుగు 3.
మీనావే?
ఆయన చెప్పు, ఇక్కడ చెప్పు.
3.5 సంవత్సరం ఈయనకు.
ఆ పోతు పిల్లడు పట్టు.
పోతు వచ్చి పోతు 6,000 చెప్తాను. 6,000.
ఏం చెప్తానన్నా?
6,000, 6,000.
ఆరు
6,000 అంటే కొమ్ములు చూడు, కొమ్ములు చూడు.
100 ఎకరాలేనా?
కాదనా, 6,000 చెప్తే ఇంతవరకు ఉంటుంది అయితే.
6,000, 6,000. అయ్యో 6,000 నాయనా, అయ్యో అయ్యో 6,000 కొనుక్కోమండి ఎవరు?
ఏది వెనకాల కానీ 6,000?
అవును, 6,000, 6,000.
మొత్తం పోతే 6,000.
పోతంతా 6,000. హోల్సేల్ ఆఫర్ పెట్టాను.
ఎంత చెప్తానన్నా?
ఓ దీపావళి,
12,000. ఓకే.
దీపావళి ఆఫర్, దీపావళికి ఆఫర్ పెట్టిన 6,000.
దీపావళి ఆఫర్ 6,000.
దీపావళి ఆఫర్ 6,000.
ఎన్ని అయిపోతాయి అయితే?
అన్నున్నా అయిపోతాయి.
ఎన్ని దీపావళి?
దీపావళి ఆఫర్ 6,000.
వాని మాట వినదులే ఆయన.
దీపావళి ఆఫర్ 6,000.
లేదు లేదులే, 12,000 రూపాయలు చెప్తున్నాడా? ఎంత నా వయసు ఎంత ఉంటుంది దీనికి?
వయసు 63.
మేకపోతు వయసు 1.5 సంవత్సరం ఉంటుంది.
అదే 1.5 సంవత్సరం, 2 ఏళ్ళు.
1.5 2 ఏళ్ళ మధ్యలో ఉంటుంది. 12,000 చెప్తున్నా. ఏ ఊరునా?
చదువు బోరకు ముందు.
చదువు బోరమంద. ఓకే, మీరు అమ్మేదానికే కదా వచ్చినారా? కొన్నారా లేకుంటే అమ్మేదానికి వచ్చినారా?
లేదు, అమ్మేదాన్ని.
Okay, very good. ఇవన్నమాట మన పొటేన్లు అనమాట. పొటేన్ సారీ, పొటేన్లు మేకపోతులు. అన్నా ఏం చెప్పారన్నా? జత 16,500 చెప్పారు. 16,000. ఎంత వయసు ఎంత ఉన్నాయి ఈ పిల్లలకి? సంవత్సరం వయసు ఉంటుందా? 9 నెలలు. ఓకే, 9 నెలల పిల్లలు అంట. 16,500 రూపాయలు చెప్తున్నారు. అన్ని పోతులేనా? అన్ని మేకపోతులే. ఓకే, ఇక్కడైతే ఒక చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నాయి. మేక పిల్లలు చూద్దాం ఒకసారి. ఏం చెప్పారనా? ఏం చెప్పారు?
13.5 అయినా.
10.5 వెయ్యి.
13.5.
13.5. పోతులేనా అవి?
ఒంటి పోతులే.
మరకలా?
పోతులియా.
పోతులు. ఓకే, 13.5 వెయ్యి అంట జత. ఏ ఊరన్నా మీద?
అది రామాపురం.
రామాపురం. ఓకే.
చేపి సత్తలు చూడ, సత్తలు సత్తలు చూడట.
బాగున్నాయి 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 బాగుండాలి. వీడియో తీసుకునేదాన్ని. ఇక్కడైతే చిన్నపిల్లలు ఉన్నాయి, బేరం జరుగుతుంది, చూద్దాం ఒకసారి. నా పోతులా మరకలా?
అన్ని పోతులే.
అన్ని పోతులే. ఏం చెప్పారు రేటు?
రేటు వాడు 37,000 చెప్పినా నేను 33,000 అడిగినా.
బాగా తీస్తా.
బాగా పడాలి వాళ్ళు, బాగా చూడాల.
అన్ని పోతులే.
అన్ని పోతులే.
అన్ని పోతులే చూడు, చూపిస్తూ పెట్టు.
బాగున్నాయి. ఏం చెప్తారు రేట్? ఏం చెప్తాను రా?
ఒక్కో పిల్ల 6,000 చెప్పినా చూడు.
పిల్ల 6,000. పోతు పిల్ల అన్ని పోతులే.
అన్ని పోతులే, ఆరు పోతులే.
ఒక పిల్ల 6,000 రూపాయలు అనుకుంటా. జత వచ్చి 12,000 రూపాయలు చెప్తున్నాడు. పిల్లలు అయితే బాగున్నాయి. ఎంత వయసు ఎంత ఉంటుంది దీంట్లోకి?
3 నెలలు ఉంటుంది. 3 నెలలు 4వ నెలలు పడినాయి.
3 నెలలు. 3 లేదు 4 నెలలు అనుకో.
3 నెలలు అటు ఇటు అనుకో, పైన అటు ఇటు.
4 నెలలు పిల్లలు.
అమ్మడాలు 4 లోపల 3 పైన.
ఓకే ఓకే. ఏ ఊరునా?
కేవలం
గోలగూడెం, కేబుల్ మండలం. ఓకే.
ఏ రిమార్కులే పిల్లల మట్టుకు.
పిల్లలు అయితే బాగున్నాయి చూడండి. వ్యాపారం అయితే ఉంటది. 6,000 రూపాయలు చెప్తున్నాడు ఒకటి. జత 12,000 అనమాట. ఓకే, thank you అన్న. ఇంకా ఉన్నాయి ఏడోసారి చూద్దాము ఈ పిల్లలు. నా మీయేనా పోతులా? ఏం ఏం చెప్తాను జత?
3 పోతులు 2 మరకలు. ఏ నీకు కావాలంటే చెప్తా.
ఇలా ఇలా వీడియో తీసుకుంటాను నా నేను.
ఇయ్యా 15.5 చెప్తాను.
15.5 చెప్తారు. ఓకే, 15,500 రూపాయలు చెప్తున్నాడు. ఏ ఊరునా?
మాది నూతన కాలం.
నూతన కాలువ. అమ్మేదానికే కదా వచ్చినారు. ఓకే. ఈడైతే మేకలు, మేక పిల్లలు, మేకతో వచ్చిన పిల్లలు అయితే ఉన్నాయి చూద్దాము.
చూసుకోయా చూసుకోయా.
ఇక్కడైతే వ్యాపారం జరుగుతుంది. ఎంత చెప్పారనా? ఏం చెప్తున్నారు వ్యాపారం? ఇప్పుడే వచ్చింది. ఓకే. ఇక్కడైతే బేరం జరుగుతుంది. ఇక్కడైతే పెద్ద ఏమైనా మేకలు అన్నా? మీ అన్న మేకలు ఏం చెప్పారనా? ఏం చెప్పారు రేటు? జత 23. సూటియా? సూటియే. ఏ ఊరునా? కదిరి. కదిరి నుంచి వచ్చారా? ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, మేకలు అయితే జత 23,000 రూపాయలు చెప్తున్నాడు. ఫ్రెండ్స్ ఈ వీడియోలో చూసారు కదా, ఈ వీడియోలో మేకలు, మేక పిల్లలు, మేక మరకలు వీటన్నిటికి సంబంధించినట్టే మీకు ఒక ఐడియా అయితే వచ్చే ఉంటుంది. ఇదే ఫ్రెండ్స్ అయితే ఈరోజు మేకలు, మేకపోతుల వీడియో. నెక్స్ట్ వచ్చి పెద్ద గొర్రెల వీడియో నెక్స్ట్ సపరేట్గా చేద్దాం. ఓకే అండి, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you.